గొంగులూరు గ్రామంలో అంబేద్కర్ యువజన సంఘం యువకులు జెండా ఎగరవేసి అంబేద్కర్ అమర్ రహే అంటూ నినాదాలు పలికారు. బైక్ ర్యాలీ తీయడం జరిగింది. ఎంఆర్పీఎస్ జిల్లా నాయకులు మరియు అందోల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పల్లె కిష్టయ్య, కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఆర్ రామచంద్రారెడ్డి, గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పట్టోల రామకృష్ణారెడ్డి, గ్రామ సెక్రటరీ ముంజేకర్, అంబేద్కర్ యువకులు అందరూ కలిసి విజయవంతం చేశారు. Sangareddy district reporter B Shyamal, Drushyam news.
Slogans ఇచ్చి ఒక పాటతోని స్టార్ట్ చేయాలి. जब तक सूरज चांद रहेगा అంటే అంబేద్కర్ का नाम रहेगा। जब तक सूरज चांद रहेगा अंबेडकर का नाम रहेगा। जब तक सूरज चांद रहेगा अंबेडकर का नाम रहेगा। जब तक सूरज चांद रहेगा అంబేద్కర్ का नाम रहेगा। అందుకో దండాలు బాబా అంబేద్కర్ అంబరాల ఉన్నట్టే అందుకో దండాలు బాబా అంబేద్కర్ అంబరాల ఉన్నట్టే అందుకో దండాలు బాబా అంబేద్కర్ అంబరాల
గ్రూప్ ఫోటో ఇవ్వండి.
ఆ,
గ్రూప్ ఫోటో
గ్రూప్ కూడా తిట్టు పదము కాదు.
ఇట్లా ఇట్లా.
కాబట్టి ఇప్పుడు హిందువులు ఉన్నోళ్ళు జై శ్రీరామ్ అంటారు, ముస్లింలు సలాం అలైకుం అంటారు. మనం ఏమనుకోవాలి? మనం నమస్కారం అంటే మనం మలం పట్టిన మాట అన్నట్టు. అది నమస్కారం అనేది కాదు, మనం మనం జై భీమ్ అనాలి. కాబట్టి ప్రతి ఒక్కరం జై భీమ్ అనాలి. ఈ జై భీమ్ అనేట ఆయన ఎవరు? ఈ విధంగా ఆయన ప్రపంచ జ్ఞాని. ఎందుకంటే ప్రపంచంలోనే అన్ని దేశాల్లో ఉన్నటువంటి రాజ్యాంగాలను అనుసరించి అత్యున్నతమైనటువంటి రాజ్యాంగాన్ని రచించి భారతదేశానికి అర్పించిన.